పేద ప్రజలందరికీ ఇవ్వాల్సిందిగా భారతీయ జనతా పార్టీ పార్వతీపురం మండలం అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.
విశాఖ జిల్లా గాజువాక మండలం Vadlapudi ఆటోనగర్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. M P Bharat, G V M C commissioner Ketan Garg, mayor Srinivas, M L A Palla Srinivasarao ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఉద్యోగినుల భద్రత, వసతి సదుపాయాల కల్పనలో ఈ హాస్టల్ కీలకమని వక్తలు పేర్కొన్నారు. సుమారు పదిహేడు కోట్లతో నిర్మాణం జరుగుతున్న ఈ హాస్టల్ మహిళలకు ఆధునిక, సురక్షిత వసతి అందించనుంది. మహిళా సాధికారతకు ఇది కొత్త మైలురాయిలుగా నిలుస్తుందని నాయకులు తెలిపారు.
ఆ బోన్లో నించోబెడుతున్నారు. కొంతమంది ఎంత తెలివైన అంటే.
నమస్కారం అండి. ఇవాళ గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడో వార్డులో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ముప్పై కోట్లతో ఇవాళ ప్రారంభించడం జరిగింది.
మా దయచేసి ఇప్పుడు మన కార్పొరేట్ అందరూ కూడా బొక్కలు ఇవ్వండి, ఉన్నాయి అక్కడ ఇంకా.
పద్దెనిమిది నెలల్లో ఇంచుమించు ఒక నూట అరవై మంది మహిళలకి ఇక్కడ అతి తక్కువ ధరలో చాలా హై క్వాలిటీ ఏసీ, ఇంటర్నెట్, సొంత toilet, two sharing, triple sharing, single occupancy working women hostel ఇవాళ ఇక్కడ రాబోతుంది. ముఖ్యమంత్రి గారు ఏంటి అంటే ఉచిత బస్సు కూడా మహిళలు వర్క్ ఫోర్స్ పెద్ద ఎత్తున రావాలని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఎప్పుడైతే కలుగుతుందో చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చి నగరంలో ఉద్యోగ అవకాశాల కోసం ఉండడానికి ఒక భద్రమైన ప్లేసు తయారవబోతుంది.
ఫస్ట్ టైం మాకు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రాజెక్ట్ వర్క్ మాకు రావడం జరిగింది. దీనికి సహకరించిన ఎంవి శ్రీభరత్ గారికి, అలాగే పల్లా శ్రీనివాసరావు గారికి, కమిషనర్ గారికి, ఆ కలెక్టర్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఎనభై ఏడో వార్డు ప్రాంతం అంటేనే డబుల్ ఇంజిన్ సర్కార్. ఎందుకంటే ఎనభై ఏడో వార్డు ప్రాంతంలో అభివృద్ధిలో మాత్రం దూసుకుపోతున్నాం అనడానికి ఉదాహరణ అనేకమైన చేశాం. అయితే ఈవేళ అదృష్టం బాగుంది, ఈ స్మార్ట్ సిటీలో వరకు కూడా మనకి పదిహేడు కోట్లతో ఇక్కడ ఏదైతే వర్క్ ఉమెన్ కాలేజ్ పెట్టడం అందుకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ గాజువాక నియోజకవర్గంలో ప్రారంభించుకున్నామండి, శంకుస్థాపన చేసుకున్నాం. ఇది సుమారు ముప్పై కోట్లతో కేంద్ర నిధులతో ఎంపీ గారు శ్రీభరత్ గారి చొరవతో ఈరోజు ఇక్కడ తెచ్చుకోగలిగాం. దీంట్లో మొదటి విడతలో సుమారు పదిహేడున్నర కోట్లతో రూపాయలతో ఇది సా మనం ప్రారంభించుకున్నాం. ఇది ఎవరైతే ఆడపిల్లలు పనిచేస్తున్నారో, వర్కింగ్ ఉమెన్ ఉన్నారో వారికి, ఎందుకంటే వారు ఉన్నటువంటి ప్రదేశం దూరంగా ఉండడం, వాళ్ళ ఇల్లు దూరంగా ఉండడం, డైలీ ఈ ప్రాంతాలకు వచ్చి పనిచేయడం వల్ల వాళ్ళకి అకామిడేషన్, నైట్ అకామిడేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి పని చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి కోసం.